Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ పేరు విన్నారంటే నోట్లో అలా నీళ్ళు ఊరిపోతాయండి. అంత మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. gummadikayahalwa అండి. నోట్లో అలా వేసుకోగానే అలా కరిగిపోతుందండి. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచికరంగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా మీరు ట్రై చేయాలండి. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో చేసి చూడండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేపించుకు తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా గుమ్మడికాయ పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. మామూలుగా అయితే మనకి గుమ్మడికాయ స్కిన్ అనేది హెల్త్ పరంగా చాలా మంచిదండి. కాకపోతే మనం హల్వా చేస్తున్నాం కాబట్టి స్కిన్ అయితే తప్పకుండా పీల్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కాస్త కరిగిన తరువాత అందులో జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం హల్వా లాంటి పదార్థాలు చేసేటప్పుడు మందపాటి సత్తు పాత్ర కానీ లేదా ఇత్తడి కానీ వాడుకుంటే మంచిదండి. నాన్ స్టిక్ అయితే అంత మంచిది కాదండి. జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్పానండి, ఎవరిష్టం వాళ్ళదండి. జీడిపప్పు కాస్త వేగిన తరువాత అందులో కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని మరి కాస్త దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తరువాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త నెయ్యి యాడ్ చేసుకొని మనం తురిమి పెట్టుకున్న గుమ్మడి తురుమును ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలా వేపుతూ ఉండాలండి. మనకి నెయ్యి కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోవాలండి. మనకి గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇలా వేయించేటప్పుడు మనకి వాటర్ అనేది బయట రిలీజ్ అయ్యి అందులోనే మంచిగా కుక్ అవుతుందండి. ఇలా వేపుకున్న తరువాత చూడండి, వాటర్ అస్సలు ఉండకూడదండి, మంచిగా ఉడికిపోవాలండి. మనకి గుమ్మడికాయ వాటర్లోనే ఉడికిపోవాలి. అలా పూర్తిగా వాటర్ ఇనికిపోయిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుము అనేది యాడ్ చేసుకొని మంచిగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత చిన్న గ్లాస్ వరకు మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఫ్లేమ్ అయితే సిమ్ములోనే పెట్టుకోవాలండి. మనం ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. ఇదే విధంగా ఎంత కుక్ చేసుకుంటే మనకి హల్వా అనేది అంత టేస్ట్ వస్తుందండి. చూడండి, చక్కగా ఈ విధంగా అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలండి. మనం పెట్టింది సత్తు పాత్ర కాబట్టి అడుగు తొందరగా మాడిపోతుందండి. అలా మాడకుండా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి కూడా కలుపుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత చివరిగా మనం వేయించి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో చక్కటి gummadikayahalwa రెడీ అయిపోయిందండి. ఈ gummadikayahalwa చిన్నపిల్లలకి డైలీ కాస్త ఇవ్వగలిగామంటే హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.